డ్రైనేజీ అధికారుల నిర్లక్ష్యం, పర్యవేక్షణ లోపంతో అమృతలూరు మండల గ్రామాల్లో వరి నాట్లు నీట మునిగిన పరిస్థితి ఎదురైందని కౌలు రైతు కట్టుపల్లి రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల పన్నెండవ తేదీ రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా మండల గ్రామాల్లో వరి నాట్లు నీట మునిగిపోయాయని ఆయన అన్నారు. అమృతలూరు మండలంలోని పలు గ్రామాల్లో వేసిన వరి నాట్లు పూర్తిగా మునిగిపోయాయి. ఈ క్రమంలో శుక్రవారం మండల కేంద్రం అమృతలూరులోని బ్రాంచ్ కాలువ పాంచాలవరం రోడ్డు వెంబడి ఉన్న కౌలు రైతులు వరి నాటు పొలాలు పరిశీలించి విలేకరులతో మాట్లాడారు. అమృతలూరు గ్రామంలో మురుగునీటి సమస్య గురించి ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పరిష్కార మార్గం చేయడం లేదన్నారు. డ్రైనేజీ అధికారులు రైతుల పట్ల పక్షపాత ధోరణి లేకుండా రైతును ఆదుకునే దిశగా పనిచేయాలన్నారు. మురుగు కాలువల్లో పేరుకుపోయిన గుర్రపు డెక్క, తూటికాడ తొలగించినట్లయితే ఈ సమస్య కొంతవరకు పరిష్కారం అవుతుందన్నారు. అధికారుల పర్యవేక్షణ లోపంతో సాగునీటి కాలువల ద్వారా పారుదలయ్యే సాగునీరు వచ్చి మురుగునీటి కాలువల్లో కలవటం వల్ల మా పొలాలు ముంపుకు గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ డ్రైనేజీ అధికారులు పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తుండటమే ఇందుకు కారణమన్నారు. గంగాయ కాలువ కిందగా ఉన్న మురుగు తూములు పగిలిపోయి పూడిపోవటం వల్ల సాగునీరు ఎదురొచ్చి వరినాట్లు మునిగిపోయే పరిస్థితి ఎదురవుతుందన్నారు. కొత్తగా వచ్చిన సాగునీటి వినియోగ సంఘాల టీసీలు, డీసీలు, ప్రాజెక్టు కమిటీ చైర్మన్లు వారి స్థాయిలో కాలువల్లో పేరుకుపోయిన తూటి కాడ, గుర్రపు డెక్క తొలగించే కార్యక్రమాలు చేశారన్నారు. రాబోయే కాలంలో ఇటువంటి సమస్య మళ్లీ పునరావృతం కాకుండా డ్రైనేజీ పరిధిలో చేయవలసిన పనులకు అంచనాలు వేసి త్వరితగతిన పనులు చేపట్టి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాపర్ల మారుతి, వీరరాఘవయ్య, కట్టుపల్లి నాగరాజు, సాయిరాం, గెల్లి సత్యనారాయణ, జ్యోతుల సాంబశివరావు, బసవేశ్వరరావు, కర్రా రాజారత్నము, తలసిల రంగారావు, దోవా సురేషు, నట్రాజ్, గాలి కిషోరు, గొరిగిపూడి ప్రసాదు తదితరులు పాల్గొన్నారు.
అమృతలూరు గ్రామం, అమృతలూరు మండలం, అమృతలూరు గ్రామానికి చెందిన రైతులు మేము. మాకు ఎప్పుడు చూసినా కానీ ఈ మురుగు సమస్యని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా పట్టించుకోవట్లేదు. మరి ముఖ్యంగా ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పొలం చూడండి, పూర్తిగా మునిగిపోయి దగ్గర దగ్గర వర్షం పదమూడవ తారీఖున మునిగిపోయింది. కనీసం అంగుళం వాటర్ కూడా తగ్గలేదు. ఈ డ్రైన్ ఇటు వెళ్ళి రేపల్లి డ్రైన్లో కలుస్తుంది. ఆ వచ్చేటప్పుడు అటు నుంచి గంగాయ కాలువ వస్తుంది. ఆ కింద తూములు ఉన్నవి, అవి పగిలిపోయి పూర్తిగా సాగునీరు వచ్చి మురుగునీరులో కలవటం వలన మాకు ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఎదురు తన్నేసి పొలాలు ముంపుకు గురవుతున్నాయి. ఎన్నిసార్లు అధికార దృష్టికి వెళ్ళినా పట్టించుకోవట్లేదు. కాబట్టి దయచేసి రైతును ఆదుకోవటానికి మీరు కూడా, అధికారులు కూడా ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వారు కాబట్టి దయచేసి మీరైనా పట్టించుకుని.
ఈ ప్రాంతంలో అంతా కూడా మా గ్రామంలో సగం మురుగు, మరి దళితవాడ ప్రాంతంలో వాళ్ళే ఎక్కువగా వ్యవసాయం చేస్తుంటారు కౌలు రైతులు. మరి అయినా ప్రభుత్వ అధికారులు, డ్రైనేజ్ అధికారులు అసలు ఎటువంటి పరిస్థితుల్లో పట్టించుకోవట్లా. దీనికి బాగా అయితే పాతి ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుద్ది. ఆ తూములు మరి గంగా కాలంలో కిందగా వేయటమైంది మురుగు తూములు. అవి వెళ్ళి ఇక్కడ ఎల్జీ ఛానల్ అని చెప్పి మురుగు కాలువ ఇక్కడే మరి ఉంటది, ఇక్కడ దీని పక్కనే ఉంది. మరి ఇక్కడే పుట్టినా కూడా మురుగునీరు అనేది పోట్ల. ఆ కింద మరి గంగాకాలం కింద ఉన్న తూములు ఊడిపోయినాయి, అట్లాగే కొన్ని పగిలిపోయినాయి. వాటిని తీసి కొత్త చేసి అసలు ఇక్కడ ఏముండదు. ఖర్చు పాతి ముప్పై వేలు మించి కాదు, కానీ ప్రభుత్వానికి నష్టం మాత్రం రేపు ఏదన్నా పొరపాటు ఇంకొకసారి వాన వస్తే రైతులకు నష్టం మాత్రం మరి ఐదారు లక్షల పైన మరి జరుగుద్ది. మరి దీని పట్ల డ్రైనేజ్ అధికారులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లా. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన నీటి సంఘాల పరిస్థితి.